ఆంధ్రప్రదేశ్లో రోజు రోజుకు రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోతున్నాయి. ఇంతకుముందు అందరూ అనుకున్నట్లు ఏపీలో అంటే రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో TDP Janasena పొత్తు ఉంటుందని అందరూ భావించారు. TDP Janasena పొత్తుతో ఎలాగైనా ఆ కూటమి విజయం సాధిస్తుందని కూడా సోషల్ మీడియాలో కావచ్చు, ప్రజల్లో కావచ్చు, రాజకీయ వర్గాల్లో కావచ్చు కొంత విజయం సాధిస్తుందని అందరూ అనుకున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు పూర్తిగా మారిపోయాయి ప్రస్తుతం చూస్తున్నట్లయితే. ఇప్పుడు TDP బీజేపీ Janasena కూటమిగా ఏర్పడి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పోటీ చేయనుందనే వార్తలైతే మనకు రోజు వస్తున్నాయి. దీనికి సాక్ష్యం Chandrababu Naidu ఢిల్లీకి వెళ్ళి Amith Shah ను కలవడం, బీజేపీ అధ్యక్షుడు నడ్డాతో కూడా సమావేశం అవ్వడం ఇందుకు మనకు సాక్ష్యంగా మనం చెప్పుకోవచ్చు. ఇక Chandrababu Naidu ని బీజేపీ పార్టీ పిలిపించుకుందా, లేదంటే బీ TDP పార్టీ పని కట్టుకొని బీజేపీతో పొత్తు పెట్టుకోవాలనే ఒక ఆలోచనతో ఆ పార్టీ పెద్దలను కలిసిందా అనేది మనకు భవిష్యత్తులో తెలిసే అవకాశం అయితే ఉంది. అదే ఏది ఏమైనప్పటికీ అంటే బీజేపీ TDP Janasena పొత్తు మరి అధికారికంగా అయితే ఇప్పటివరకైతే ప్రకటించలేదు. కానీ ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తారనే వార్తలు మాత్రం వినపడుతున్నాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ మూడు పార్టీలు మరి పొత్తులో భాగంగా పోటీ చేసినప్పుడు మరి బీజేపీ ఎన్ని సీట్లు కోరుకుంటుంది, మరి జనసేనకు TDP ఎన్ని సీట్లు కేటాయిస్తుందనే విషయం కూడా ఇంతవరకు ఖరారు కాలేదు. అయితే Pawan Kalyan Janasena పార్టీ మాత్రం తమ పార్టీకి ముప్పై పైగా సీట్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఎంపీ స్థానాలు కూడా నాలుగు కేటాయించాలని అడుగుతుంది. ఇక బీజేపీ కూడా పన్నెండు ఎంపీ స్థానాలు కేటాయించాలని, ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్న సమాచారం. కానీ మరి TDP మరి ఆ స్థాయిలో సీట్లను మరి ఇస్తుందా, లేదంటే తక్కువ సీట్లను ఇస్తుందా అనేది మనం తర్వాత చూడాలి. ఇక ఏపీలో కాపు ఓట్లను సాధించాలంటే Janasena పార్టీకి యాభైకి పైగా సీట్లు కేటాయిస్తేనే కాపు కాపుల ఓట్లు TDP Janasena రాబట్టుకోవడానికి ఆస్కారం ఉంటుందని కాపు సీనియర్ నాయకులైన హరిరామ జోగయ్య లాంటి వ్యక్తులు అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం మనం మనం గమని గమనించింది. కానీ ఇక్కడ మనం ఒక అంశాన్ని తీసుకోవాలి.
వాస్తవానికైతే అంటే TDP ఒంటరిగానే పోటీ చేస్తుందని మనం అనుకున్నాం. చంద్రబాబు నాయుడిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో లోపలికి పంపడం, ఆ తర్వాత ఏర్పడిన రాజకీయ పరిణామాలు ఏవైతే ఉన్నాయో Janasena పార్టీ TDP కి మద్దతు ఇవ్వడం, కొన్ని ప్రెస్ మీట్లలో Chandrababu Naidu తర్వాత Pawan Kalyan కలిసి తాము రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పొత్తు పెట్టుకోబోతున్నామని, పొత్తు తప్పకుండా ఉంటుందని వారు మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. అయితే వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో YCP ప్రభుత్వం పైన కొంత వ్యతిరేకత ఉందనే వార్తలు కూడా వినబడుతున్నాయి. అటు ప్రజల వైపు నుండి, తర్వాత పార్టీలో అంతర్గత కలహాలు కావచ్చు, అయితే రాష్ట్రంలో ఏర్పడే సమస్యలు ఏదైతే పోలవరం ప్రాజెక్టు కావచ్చు, ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో రాజధాని లేకపోవడం కావచ్చు, అభివృద్ధి అనేది కుంటుపడిందనే విషయం కావచ్చు, ఉద్యోగాల కల్పన సరిగా లేదనే విషయం కావచ్చు, కంపెనీలు ఇంతవరకు ఏర్పడింది లేదనే ఒక అంశం కావచ్చు, ఏదైతే పెన్షనర్లు ఉన్నారో వారికి అంటే రిటైర్మెంట్లు ఇవ్వకుండా రిక రిటైర్మెంట్ ప్రకటించకుండా జాప్యం చేస్తున్నారనే అంశం కావచ్చు, రోడ్లు సరిగా లేవనే అంశం కావచ్చు, ఇతరత్ర అన్ని విషయాలు కొంత మీడియాలో కథనాలు అయితే వస్తున్నాయి వంశ మన ఏదైతే YCP జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా. అయితే ఈ ఈ అన్ని సమస్యలను పట్టుకొని TDP ఒంటరిగా పోటీ చేస్తే విజయం సాధిస్తుందనే ఏదైతే అభిప్రాయాన్ని TDP తెలుగుదేశం తమ్ముళ్ళు పేర్కొంటున్నారు. అయితే రెండు వేల పద్నాలుగులో Janasena TDP రెండు కలిసి పోటీ చేయడం వల్ల కొంత TDP కి అనుకూల సంకేతాలు రావడం, TDP విజయం సాధించడం అనేది జరిగింది. అయితే ఇప్పుడున్న పరిస్థితులలో ఒంటరిగా వెళ్తే TDP కి తగినన్ని సీట్లు రాకపోవచ్చని, కొంత బలం చేకూరడానికి Janasena లాంటి పార్టీని కలుపుకొని, Pawan Kalyan కలుపుకొని ప్రచారంలోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డిపై ఆయన ఆ ప్రభుత్వ పనితీరు పైన పోరాటం చేస్తే తప్పకుండా TDP కి జనసేనకు తగిన తగినంత ఫలితాలు చక్కగా వస్తాయనే అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకులు ఈ మధ్యకాలంలో ఇవ్వడం అనేది జరిగింది. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏదైతే Janasena పార్టీ ఉందో, Janasena పార్టీ బలపడాలంటే ఒంటరిగా వెళ్లకుండా TDP తో వెళ్ళి ఒక ఇరవై సీట్లు సాధించుకొని రాజకీయంగా ఏపీలో బలపడాలన్నది Janasena పార్టీ యొక్క ముఖ్య లక్ష్యంగా మనకైతే కనబడతా ఉంది. కానీ ఇక్కడ కాపుల డిమాండ్ డిమాండ్ ఏంటంటే అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయంగా కాపు సామాజిక వర్గం ఎదగాలన్నది కాపు నేతలు, కాపుకు సంబంధించిన సామాజిక వర్గం బలంగా కోరుకుంటుంది. కానీ ఇలా Pawan Kalyan మళ్ళీ TDP తో బీజేపీతో పొత్తు కట్టడం వల్ల ఎక్కువగా పవన్ కళ్యాణ్కు Janasena పార్టీకి నష్టం కలగవచ్చనే ఒక ఊహాగానాలు అయితే వినబడతా ఉన్నాయి. ఎందుకంటే రెండుసార్లు జరిగిన ఎన్నికల్లో కూడా పవన్ పార్టీ ఆశించిన స్థాయిలో విజయం సాధించకపోవడం దీనికి మనం ఉదాహరణగా చెప్పొచ్చు. కానీ రాబోయే ఎన్నికల్లో మరి Pawan Kalyan అసెంబ్లీ స్థానాలు కావచ్చు, ఎంపీ స్థానాలు కానీ గెలిచే అవకాశం ఏమైనా ఉందా? ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్కు నష్టం చేకూర్చే అవకాశం ఏమైనా ఉందా? ఇంతకుముందు TDP Janasena పొత్తు ఉండడం వల్ల కొంత పవన్ కళ్యాణ్కు TDP పైన ఒత్తిడి తీసుకొచ్చి వీరు ఏదైతే సాధించాలనుకున్న రాజకీయ లక్ష్యాలు కావచ్చు, స్థానాలు కావచ్చు, TDP నుంచి కొంత వీళ్ళు లబ్ధి పొందే అవకాశం కనబడింది. కానీ ఇప్పుడు బీజేపీ పొత్తు వల్ల ఇక్కడ Janasena పార్టీకి సీట్లు అయితే తగ్గే అవకాశం అయితే కనబడుతుంది. ఇక్కడ Janasena పార్టీ ముప్పై పైగా సీట్లు కోరుతుంది, అక్కడ బీజేపీ ఏమో ఇరవై ఐదు సీట్లు కోరుతుంది. మరి ఈ ఇద్దరికి కేటాయిస్తే యాభై ఐదు సీట్ల వరకు వాళ్ళకే పోతే మరి తెలుగుదేశం పార్టీలో ఉన్న TDP తమ్ముల పరిస్థితి ఏంటి? వాళ్ళైతే గగ్గోలు పెడుతున్నారని ఈ దాదాపు యాభై పైగా సీట్లు Janasena పార్టీకి బీజేపీకి కేటాయిస్తే మా పరిస్థితి ఏంటని వాళ్ళు అంతర్గతంగా మరి పార్టీ కార్యాలయాల్లో వారి యొక్క నేతలతో వాళ్ళ యొక్క అభిప్రాయాలను అయితే వ్యక్తపరుస్తున్నారనే ఊహాగానాలు, వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. మరి మరి TDP బీజేపీ Janasena పొత్తులో సీట్ల ఖరారైతే సీట్ల సంఖ్య ఎవరికి ఎన్ని అనేది మాత్రం ఇప్పటివరకైతే ఖరారు కాలేదు. కాబట్టి మరి ఎన్ని సీట్లు బీజేపీ కేటాయిస్తారు, ఎన్ని సీట్లు Janasena కేటాయిస్తారు? మరి ఈ ఏదైతే మూడు పార్టీలు TDP బీజేపీ Janasena పొత్తు వల్ల మరి YCP కి లాభమా నష్టమా? ఇక్కడ లాభం ఉందని చెప్పొచ్చు, నష్టం ఉందని చెప్పొచ్చు. ఇక్కడ YCP చాలా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తుందని మనం స్పష్టంగా చెప్పొచ్చు. ఎందుకంటే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ఏవైతే నిర్వహిస్తున్న సభలు ఏవైతే ఉన్నాయో, మేము మళ్ళీ ఎన్నికలకు సిద్ధమయ్యామని, ఎన్నికల తర్వాత మేమే గెలుస్తామని, మేము సిద్ధంగా ఉన్నామని వాళ్ళైతే ఘంటాపదంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే మనకు చాలా కాన్ఫిడెంట్గా అయితే చెప్తున్నాడు. మరి ఇక్కడ జ ఇక్కడ ఒక విషయం అబ్జర్వ్ చేయాలి మనం. అంటే ఒంటరిగా వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీ బరిలోకి దిగుతుంది. అయితే మూడు పార్టీలు కలిసి వైఎస్ఆర్సీపీ పార్టీ పైన పోటీకి దిగుతుండడం వల్ల కూడా కొంత జనాల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అంటే ఒక్క పార్టీని ఓడించడానికి మూడు పార్టీలు ఏకమవుతున్నాయని చెప్పేసి కూడా కొంత వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా కొన్ని కొంత ఆ పార్టీకి అనుకూలంగా కొంత ప్రజలు మారే అవకాశం ఉండే అవకాశాలు కూడా లేకపోలేదు. అయితే ఇక్కడ TDP లక్ష్యం ఏంటి? ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చాలన్నది, వారు అధికారంలోకి రావాలన్నది TDP యొక్క లక్ష్యం. Janasena పార్టీ లక్ష్యం కూడా అదే. అంటే ఎలాగైనా సరే వైఎస్ఆర్సీపీ పార్టీని ఏపీలో గద్దె దించి మళ్ళీ TDP ప్రభుత్వాన్ని, అంటే కూటమి కూటమిలో భాగంగా, అంటే Janasena కూడా అంటే కూటమి ఏదైతే పొత్తులో భాగంగా TDP, Janasena, బీజేపీ కావచ్చు, బీజేపీ కలిస్తే బీ మూడు పార్టీలు కల్ కలిస్తే వీరు ప్రభుత్వం ఏర్పడే అవకాశం అయితే ఉన్నది. అయితే ఇక్కడ ఇక్కడ రాజకీయ సమీకరణాలు మనం ఒకసారి చూసినట్లయితే కూడా పవన్ మరి కొంత తగ్గే అవకాశం కూడా మనకు కనబడతా ఉంది. అయితే అయితే బీజేపీని అయితే Chandrababu Naidu బీజేపీ వ్యక్తులతో అంటే నడ్డాను కలవడం కావచ్చు, అమిత్ షాను కలవడం కావచ్చు, అంటే Pawan Kalyan వెనక ఉండి చక్రం తిప్పాడా లేదా లేదంటే బీజేపీ పెద్దలు పిలిపించుకురా అనేది అయితే విషయం అయితే మనకు ఆ విషయంలో స్పష్టత అయితే లేదు. అయితే Pawan Kalyan కూడా ఒకవేళ Pawan Kalyan అంటే TDP తో ఖచ్చితంగా నాకు ముప్పై సీట్లు కావాలి, నలభై సీట్లు కావాలి, యాభై సీట్లు కావాలని డిమాండ్ చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇక్కడ బీజేపీ పెద్దలు ఆ Pawan Kalyan Pawan Kalyan బుజ్జగించే అవకాశం కూడా లేకపోలేదు. అంటే ఈ ఎన్నికల తర్వాత అంటే పవన్ కళ్యాణ్కి అంటే ఒకవేళ ఈ ఎంపీ ఎన్నికల్లో లోక్సభ వచ్చే లోక్సభ ఎన్నికల్లో Pawan Kalyan ఎంపీగా పోటీ చేస్తే గనక గెలిస్తే ఆయనకు మంత్రి పదవి కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయని, ఈ విధంగా అంటే రాజకీయంగా పవన్ కళ్యాణ్ను కొంత బుజ్జగించే అవకాశాలు కూడా ఉన్నాయైతే స్పష్టంగా కనబడుతుంది. ఏది ఏమై ఏమైనప్పటికీ ఇప్పటి వరకైతే TDP Janasena కి ఎన్ని సీట్లు కేటాయిస్తుంది, TDP బీజేపీకి ఎన్ని సీట్లు కేటాయిస్తుంది, మరి బీజేపీ మరి TDP కేటాయించిన సీట్లలో పోటీ చేస్తుందా, డిమాండ్ చేసే అవకాశం ఏమైనా ఉందా, మరి Janasena పార్టీ కూడా TDP ఎన్ని సీట్లు ఇస్తే అన్ని సీట్లు పోటీ చేసే అవకాశం ఉందా, లేదంటే Janasena పార్టీ మళ్ళీ ఇంకా ఎక్కువ సీట్లు డిమాండ్ చేసే అవకాశం అవకాశం ఉందా, ఇవన్నీ మనకైతే అధికారికంగా వెలువడలేదు. కాబట్టి ఆ రాజకీయ సమీకరణాలు ఎత్తులు పొత్తులు ఎట్లా ఉంటాయనేది మనకు కొద్ది రోజుల్లో తెలిసే అవకాశం అయితే ఉంది.